టాలీవుడ్ లో చాలా మంది హీరోలు లేడీ గెటప్లు వేసిన సందర్భాలు ఉన్నాయి. చంటబ్బాయి సినిమాలో చిరంజీవి, గంగోత్రి సినిమాలో అల్లు అర్జున్, మేడం సినిమాలో రాజేంద్ర ప్రసాద్, కితకితలు సినిమాలో అల్లరి నరేష్, పాండవులు పాండవులు తుమ్మెద సినిమాలో మంచు మనోజ్ వంటి వారితో పాటు ఇంకా చాలా మంది ఈ లిస్ట్ లో ఉన్నారు. తాజాగా vishwak sen కూడా ఈ లిస్ట్ లో చేరాడనే చెప్పాలి. అవును, vishwak sen హీరోగా ఓ సినిమా సెట్స్ పైకి వెళ్ళబోతోంది. అదే Laila movie. Shine screen banner పై సాహు గారపాటి ఈ చిత్రాన్ని నిర్మిస్తుండగా రామ్ నారాయణ్ దర్శకత్వం వహిస్తున్నాడు. ఆకాంక్ష శర్మ హీరోయిన్ కాగా బిమ్రాన్ తనిష్క్ సంగీతం అందిస్తున్నాడు. ఈ రోజు అన్నపూర్ణ స్టూడియోస్ లో ఈ సినిమా పూజా కార్యక్రమాలతో లాంఛనంగా ప్రారంభమైంది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పద్నాలుగున ఈ చిత్రాన్ని రిలీజ్ చేస్తున్నట్లు ప్రకటిస్తున్నారు మేకర్స్. మరోపక్క vishwak sen లేడీ గెటప్ పై సోషల్ మీడియాలో సెటైర్లు వస్తున్నాయి. అత్తారింటికి దారేది బ్రహ్మానందం ట్రాక్ వచ్చినప్పుడు వాడే హీరో మన కర్మకి వాడే హీరోయిన్ కూడా అంటూ రఘుబాబు చెప్పే డైలాగ్ తో vishwak sen lady getup pic ను ట్రోల్ చేస్తూ వైరల్ చేస్తున్నారు నెటిజన్లు. ఇక ఈ ఏడాది గామి వంటి హిట్ తో, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి వంటి యావరేజ్ సినిమాతో ప్రేక్షకుల ముందు వచ్చిన vishwak sen లైలాతో ఎలాంటి ఫలితాన్ని అందుకుంటాడో చూడాల్సి ఉంది. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.